మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చి ఎన్నికలకు వెళ్తున్న ఏకైక పార్టీ వైకాపా అని ఆ పార్టీ అధినేత సీఎం జగన్ పేర్కొన్నారు. మేనిఫెస్టోను భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించిన పార్టీ కూడా వైకాపానే అని అన్నారు. అయితే ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో ఆయన ప్రసంగించారు. రాబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకోవడానికి జరిగేది కాదు, పెత్తందారులకు పేదవారి పక్షాన నిలిచిన వారికి మధ్య యుద్ధం. 5 ఏళ్లలో మన ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం, చేసిన అభివృద్ధికి చంద్రబాబు చెప్పే డ్రామాలకు మధ్య యుద్ధం అని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నారు. ఇక జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి, ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వైకాపా కార్యకర్తలు తీవ్రంగా గాయపడిన శ్రీకృష్ణ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైకాపా కార్యకర్తలు మూకుమ్మడి దాడికి తెగబడ్డారు. ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడు వద్ద జరిగిన సిద్ధం సభల కవరేజీ కోసం వెళ్లిన ఆయనపై దాడి చేశారు. ముఖ్యమంత్రి ప్రసంగిస్తుండగా సభా ప్రాంగణంలోనే పిడిగుద్దులు కురిపించారు. నువ్వు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల వాడివా అంటూ గుర్తింపు కార్డు చూపించాలని పట్టుబట్టారు. ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ఆయన వారి నుంచి తప్పించుకుని పరుగులు పెట్టారు. ఇగో ఇది పరిస్థితి అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మరి ఇదేంది దాంట్లో తెలియదు కానీ ఇలా ఉంది పరిస్థితి.